Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చింది. హైప్ మీద నొక్కి నాకు పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా మరికొంతమందికి రీచ్ అవుతుంది. నాకు కూడా మీరు అప్పుడు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక రుద్రనేత్రుడు స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అప్పుడు యష్మి నవ్వుతూ, లేదు లేదు, నేను నిజంగానే మాట్లాడుతున్నాను, నిజంగానే రుద్రనేత్రుడు అని యష్మి స్టార్ట్ చేస్తుంటే, అబ్బా ఆపవే బాబు అని రుద్ర అన్నాడు. రుద్ర అలా అనటంతో యష్మి గట్టిగా నవ్వేసింది. అతడు ఎందుకు అలా అంటున్నాడో అర్థమై. ఈ నవ్వులన్నీ తర్వాత సంగతి. కానీ యష్మి, నాకు ఒక విషయం అర్థం కాలేదు అంటూ యష్మి పక్కన వచ్చి కూర్చొని, నీ మొగుడే రుద్రనేత్రుడు అన్న విషయం నీకు ఎప్పుడు తెలిసింది? ఎలా తెలిసింది? తెలిసినా కూడా నువ్వెందుకు ఏమీ తెలియనట్లు సైలెంట్గా ఉన్నావు అని అడిగాడు నేత్ర. సైలెంట్గా ఎందుకు ఉన్నాను అంటే దానికి కారణం రుద్ర చేస్తున్న మంచి పనులు. ఇక ఎప్పుడు తెలిసింది అంటే నేను కోమాలో నుంచి బయటకు వచ్చాను కదా, ఆ తర్వాతే నాకు తెలిసింది. రుద్ర నా ముందే 2-3 సార్లు ఫోన్లో మాట్లాడాడు. కానీ ఆ మాటలు ఏమీ నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత కార్తీక్ని నైస్గా అడిగితే కార్తీకే ఉన్న విషయం మొత్తం క్లియర్గా నాకు చెప్పేశాడు. అంతే. ఇక అప్పుడే నాకు అర్థమైపోయింది. మా పెళ్ళైన తర్వాత నేను ఈ ఇంటికి వచ్చిన తర్వాత అర్ధరాత్రి టైంలో రుద్ర నా పక్కన చాలా రోజులు కనిపించేవాడు కాదు. ఎక్కడికి వెళ్ళేవాడో నాకైతే అస్సలు అర్థమయ్యేది కాదు. ఒకరోజు 2 రోజులు అయితే ఏదైనా పని మీద ఆఫీస్కి వెళ్ళాడేమో, మీటింగ్ ఉందేమో అని అనుకోవచ్చు. కానీ నేను చాలాసార్లు చూశాను, ఎక్కడికి వెళ్తున్నాడు అనేది మాత్రం నాకు అర్థం కాలేదు. కార్తీక్ చెప్పిన తర్వాతే సిచ్యువేషన్ అంతా నాకు అర్థమయ్యింది. కాకపోతే రుద్ర అలా బయటకు వెళ్ళేటప్పుడు చూసి నవ్వుకునేదానిని. కానీ అతడి దగ్గరకు వచ్చి నువ్వు అలా వెళ్ళొద్దు అని మాత్రం చెప్పలేకపోయేదానిని అని రుద్ర వైపు చూస్తూనే చెప్పింది యష్మి. మరి నీకు ఎప్పుడో అన్నయ్య గురించి తెలిసి కూడా ఎందుకే ఇప్పటి వరకు అన్నయ్య గురించి అలా తప్పుగా మాట్లాడావు అని తన అన్నయ్యని తక్కువ చేసి మాట్లాడింది యష్మి అని చిరుకోపంగా అడిగింది సంద్య. హమ్ అని ఒక నిట్టూర్పు విడిచి, అలా మాట్లాడకపోతే మరి ఎలా మాట్లాడాలమ్మా? మీ అన్నయ్య గురించి ఊరందరికీ తెలుసు. కానీ పక్కనే ఉండి తనని నమ్మి తన ఇంటికి వచ్చిన తన పెళ్ళానికి చెప్పుకోవటే నీకు మాత్రం నామోషి అయిపోయింది కదా, అందుకే అలా మాట్లాడాల్సి వచ్చిందిలే అని కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అంతకు మించి మూతి 32 వంకర్లు తిప్పుతూ అన్నది యష్మి.
రుద్ర మనసులో కార్తీక్ని బండబూతులు తిట్టుకున్నాడు. ఈ కార్తీక్ ఉన్న చోట ఒక్క చోట కుదురుగా ఉండడు, అన్నిట్లో నేను ఉన్నాను అంటూ వేలు పెడతాడు. ఈ కార్తీక్ వల్లే అన్నీ సగం సగం పనులు జరుగుతాయి, లేదంటే సగం పనులు చెడిపోతున్నాయి అని తను అనుకుంటూ ఉన్నప్పుడే శ్రీమంతానికి చైర్లు ఆర్డర్ ఇచ్చినవి వచ్చాయి. మీరు ఆ చైర్స్ చూసుకుంటే ఎక్కడ పెట్టాలో చెప్తే అక్కడ పెట్టేస్తాను అని రుద్రనే అడగటానికి అక్కడికి వచ్చిన కార్తీక్కి రుద్ర చూపుల వేడి తగలటంతో మనసులో భయంగా, అమ్మో రాంగ్ టైంలో వచ్చినట్లున్నానే, ఈ రుద్రగారి చూపేంటి ఇలా ఉంది అని అనుకుంటూ అందరి వైపు చూస్తూ ఉన్నాడు. అవి ఎక్కడ పెట్టాలో నేను చెప్తాను కార్తీక్, పద అంటూ కార్తీక్ భుజం చుట్టూ చేతిని వేసి లోపలికి తీసుకుని వెళ్ళిపోయాడు రుద్ర. పాపం కార్తీక్ ఈరోజు రుద్ర చేతిలో అయిపోయాడు అని నేత్ర అంటే అందరూ కూడా అవును పాపం అని వెళుతున్న కార్తీక్ వైపే చూస్తూ అన్నారు. అలా అందరి నవ్వుల మధ్య ఆ రోజు అలా గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయాన్నే అందరూ నిద్రలేచి గుడికి వెళ్ళి వచ్చారు, మనసు ప్రశాంతంగా ఉంటుంది అని. అప్పుడే ఇంటిలో చాలా సింపుల్గా ఆర్గనైజ్ చేయమని ఈవెంట్కి ఆర్గనైజేషన్ వాళ్ళకి ఇవ్వటంతో వాళ్ళందరూ కూడా బెలూన్స్, ఫ్లవర్స్తో ఇల్లంతా అందంగా డెకరేట్ చేశారు. 5వ నెల కడుపుతో సాత్విక, యష్మి ఇద్దరూ కూడా చాలా నిండుగా అందంగా కనిపిస్తున్నారు. రుద్ర ఇష్టంగా తన భార్యను తనే ముస్తాబు చేస్తే నేత్ర మాత్రం సాత్విక వద్దు బావా నేను రెడీ అవుతాను అని అంటున్నా కూడా లేదు, ఈ టైంలో నా భార్యను నాకు నచ్చినట్లుగా అందంగా నేనే ముస్తాబు చేస్తాను అని అన్నాడు. ఏంటే వద్దంటున్నావు అని నేత్ర చిరుకోపంగా సాత్వికను లాస్ట్కి అన్నాడు, లేదంటే ఆమె మాట వినకపోవటంతో. అది ఏం లేదులే అంటూ కారణం చెప్పకుండా ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది సాత్విక. ఇది ఏదో చేస్తుంది నాకు తెలియకుండా, కానీ ఏం చేస్తుందో తెలియటం లేదు, ఏమీ చెప్పటం లేదేంటబ్బా నాకు, ఇంతకీ ఏ విషయం దాస్తుంది అని ఆలోచనలో పడిపోయాడు నేత్ర. సర్లే అంతగా నాకు చెప్పటం లేదంటే చెప్పే విషయం కాదేమోలే, చెప్పేది అయితే చెప్తుంది కదా, అంతగా భయపడవలసిన విషయం అయితే ఏమీ అయ్యి ఉండదులే అని అనుకుని వదిలేశాడు నేత్ర. దాక్షయాణి రుద్ర నేత్ర ఇద్దరి రూమ్ దగ్గరకు వచ్చి, మీ భార్యలను తీసుకుని బయటకు వస్తే ఇక ప్రోగ్రాం స్టార్ట్ చేయొచ్చు, మీ భార్యలను మీరు ఎంతసేపైనా చూసుకోవచ్చు, కానీ ఫంక్షన్ స్టార్ట్ చేయటానికి మాత్రం టైం అవుతుంది, మీరు బయటికి రావాలి అని సాగదీస్తూ అన్నది. ఎందుకంటే రూమ్లో ఉన్న రెండు జంటలు కూడా చాలాసేపటి నుంచి బయటకు రావటం లేదు, పిలుస్తున్నా కూడా. సాత్విక బయటకు వస్తాను అంటే నేత్ర ఆమెను బయటకు రానివ్వటం లేదు. తన భార్యను అలా నిండుగా ఉన్నప్పుడు చూడటం తనకు బాగా నచ్చుతుంది, అందుకే అలా చూస్తూ ఉండిపోయాడు, మరొకసారి అలాంటి ఛాన్స్ వస్తుందో రాదో అని అనుకుంటూ.
ఆమె కదులుతున్నా కూడా ఆమెను అలా కదలనివ్వకుండా ఒకే చోట కూర్చోబెట్టి తన ముందే ఉంచుకొని చూస్తూ ఉన్నాడు. ఇక యష్మి తన భర్తను పట్టుకుని అతని భుజం మీద వాలిపోయి, ఇదిగో నాకు ఇలానే ఉండిపోవాలి అనిపిస్తుంది అంటూ తన భర్తని బయటకు పోనివ్వకుండా ఆపేసింది యష్మి. దాక్షాయిని రెండు జంటలకి చెప్పటంతో ఇక తప్పక రెండు జంటలు కూడా నిదానంగా రూమ్లో నుంచి బయటకు వచ్చాయి. యశ్వంత్ దాక్షాయిని దగ్గరే ఉండి ఏం జరుగుతుంది ఏంటి అని అన్నీ అడుగుతూ ఉన్నాడు. దాక్షాయిని కూడా జరిగేదాని గురించి వివరంగా చెప్తుంది విసుక్కోకుండా. యశ్వంత్ కూడా అన్నీ విని కొత్తగా అనిపించటంతో చూస్తూ ఉన్నాడు జరిగేది అంతా. రుద్ర యష్మిని చైర్లో కూర్చోబెట్టి ఆమె వైపు ఒక్క నిమిషం చూసి ఆ తర్వాత తన చేతులతోనే ఆమెకు దిష్టి తీసి మొటికలు విరిచి ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి ఆ తర్వాత పక్కకు వచ్చి నిలబడి ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. రుద్ర చేసిన పనిని చూసిన నేత్ర కూడా సాత్వికిని అలానే పట్టుకొని చైర్లో కూర్చోబెట్టి ఆమెకు ముద్దు పెట్టకుండా బంపు మీద ముద్దు పెట్టి, 9 నెలల నుండి త్వరగా మీరు ఎప్పుడు బయటకు వస్తారా, నేను మీతో ఎప్పుడు ఆడుకోవాలా అని ఎదురు చూస్తున్నానురా బుజ్జికొండ, మీరు త్వరగా బయటకు వచ్చేయండి అని చెప్పి ఆ తర్వాత సాత్విక నుదుటి మీద ముద్దు పెట్టి ఆమె పక్కనే నిలబడ్డాడు. నేత్ర అన్న మాటలకు అందరూ కూడా నవ్వుకున్నారు. ఇక ఫంక్షన్ స్టార్ట్ చేయండి అని దాక్షాయిని అంటుంటే రేవతి తన కూతురు దగ్గరకు రావటానికి ఒక అడుగు ముందుకు వేసి కూడా ఆగిపోయి, అల్లుడు గారు ముందు మీరే అమ్మాయికి బొట్టు పెట్టి గాజులు వేయండి, ఆ తర్వాత అందరూ సాంప్రదాయం ప్రకారంగా గాజులు బొట్టు పెడతారు అని చెప్పింది. రుద్ర కూడా యష్మి పక్కకు వచ్చి నవ్వుతూ ఆమెకు చూస్తూ ఉన్నాడు. నేత్ర అలానే చూపు కూడా పక్కకు తిప్పుకోకుండా తన భార్య వైపే చూస్తూ ఉండటం గమనించిన దాక్షాయిని, ముందు పని కానివరా, తర్వాతైనా నీ పెళ్ళాన్ని చూడొచ్చు, చుట్టూ ఇంతమంది ఉన్నా కూడా కనీసం చూపు కూడా పక్కకు తిప్పుకోకుండా నీ పెళ్ళాన్ని అలా చూస్తున్నావు, నువ్వే నీ పెళ్ళానికి దిష్టి పెట్టేటట్లు ఉన్నావు కదరా అని నేత్ర తల మీద ఒక్కటి పీకింది. అమ్మ ఏంటి నువ్వు చేస్తున్న పని అని గారంగా అంటూ సాత్విక ముందుకు వచ్చి నిలబడ్డాడు నేత్ర. అలా కరెక్ట్గా రుద్ర నేత్ర ఇద్దరు ఎవరి భార్య ముందు వారు నిలబడ్డారు. అలా ఆ మరుక్షణమే రుద్ర గట్టిగా చిటిక వేశాడు. ఆ క్షణం పైనుంచి మెరుపులు, కలర్ పేపర్స్, ఫ్లవర్స్ అన్నీ కూడా వాళ్ళందరి మీద అభిషేకంలా పడుతుంటే చాలా బాగుంది చూడటానికి.
ఇలాంటి సర్ప్రైజ్ ఒకటి ఉంది అని ముందే తెలియని యష్మి, సాత్విక ఇద్దరూ కూడా వాళ్ళ మీద పడుతున్న ఆ పూల వర్షానికి ఆశ్చర్యం, అంతకు మించిన ఆనందంతో పైకి చూసి ఆ తర్వాత వాళ్ళ భర్తల వైపు ఆనందంగా చూశారు. అలా చేయటం యష్మి, సాత్విక ఇద్దరికీ కూడా ఎంతో బాగా నచ్చింది. అలా ఎంత బాగా నచ్చింది అనేది వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తున్న ఆ మెరుపుని చూస్తుంటేనే అర్థమైపోయింది. అలా 10 నిమిషాల పాటు యష్మి, సాత్విక ఇద్దరి మీద మాత్రమే కాకుండా ఆ హాల్ అంతా కూడా పూలు, తలుకులు, చిన్న చిన్న మెరుపులు లా వర్షం పడుతుంటే అందరికీ కూడా మనసుకి ఒక రకమైన ప్రశాంతత, ఎగ్జైట్మెంట్ ఫీలింగ్ కలిగింది. ఇక యశ్వంత్ అయితే దాన్ని చూస్తూ ఇల్లంతా తిరుగుతూ గోల చేస్తూనే ఉన్నాడు. తనకి కూడా అలా పైనుంచి ఫ్లవర్స్ పడటం చాలా బాగా నచ్చింది. ఇక పెద్దవాళ్ళకైతే మనసులో ఉన్న ఫీలింగ్స్ని పైకి చెప్పలేకపోతున్నారు, కానీ వాళ్ళకు కూడా అలా ఫ్లవర్స్ కిందకు పడటం అంటే చాలా బాగా నచ్చింది. వాళ్ళకే తెలియకుండా వాళ్ళ పెదవులని సాగదీసే విధంగా చేసింది ఆ సర్ప్రైజ్. అలా ఆ పూల వర్షం ఆగిపోయిన తర్వాత అప్పుడు రుద్ర ఒక అడుగు ముందుకు వేసి పక్కనే ఉన్న గంధం యష్మి మెడ మీద రాసి బొట్టు తీసి ఆమె నుదుటిన పెట్టి రెడ్ కలర్ బ్యాంగిల్స్ ఆమె చేతులకు వేశాడు. అప్పుడు ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందం అంతా ఇంతా కాదు. అదే ఆనందంతో ఆమె కళ్ళ వెంట కన్నీరు వస్తుంటే ఆ కన్నీరు చూసిన రుద్ర ఆమె కన్నీళ్ళని తుడిచి వద్దు అన్నట్లుగా తలని అడ్డంగా ఊపాడు. చుట్టూ అందరూ ఉన్నారు అని కూడా ఆలోచించని యష్మి రుద్రని గట్టిగా హత్తుకుంది. ఒక్క నిమిషం పాటు రుద్ర కూడా ఆమెను హత్తుకొని వదిలిపెట్టి, ఎప్పుడు నీ కళ్ళల్లో ఆనందమే నేను చూడాలి, కన్నీళ్లు కాదు అని చెప్పి పక్కన నిలబడ్డాడు. యష్మి రుద్ర చేతిని అంతే పట్టుకుంది, వదిలిపెట్టలేదు. సాత్విక ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతూ, బావా చాలా బాగుంది కదా ఈ పూల వర్షం అంటూ నేత్ర కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ ఆనందంతో చెప్పింది. నేత్రకి కూడా సాత్విక కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందాన్ని చూస్తుంటే తన కడుపు నిండిపోయిన ఫీలింగ్. ఇదిగో నువ్వు ఎప్పుడు ఇలా హ్యాపీగా ఉంటే లోపల ఉన్న మన బేబీ కూడా హ్యాపీగా ఉంటుంది. అలానే నీ ఆనందం చూస్తుంటే నా మనసు నిండిపోయిన ఫీలింగ్ అని చెప్పి ఆమె మెడ మీద గంధం రాసి నుదుటిన బొట్టు పెట్టి ఆ తర్వాత రెడ్ కలర్ బ్యాంగిల్స్ ఆమె చేతికి వేసి, ఇలాంటి మూమెంట్స్ మనకి మరలా మరలా రాకపోవచ్చేమో, వచ్చినప్పుడే హ్యాపీగా ఎంజాయ్ చెయ్యాలి అని ఆమె రెండో చేతులని పట్టుకొని అరచేతి మీద ప్రేమగా ముద్దు పెట్టాడు నేత్ర.
ఒక్క క్షణం సాత్వికకి మనసులో ఏదో తెలియని పులకింత, ఆమె ఆనందంతో పరవశించిపోయింది. ఆ తర్వాత రేవతి, రమ్య, దాక్షాయిని, గంగా, సంధ్య అలా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి యష్మి, సాత్విక ఇద్దరికి బొట్టు పెట్టి గాజులు వేశారు. అప్పుడు రేష్మా, రాజారావు ఇద్దరూ కూడా శ్రీమంతం ఫంక్షన్కి ఆ ఇంటికి వచ్చారు. రేష్మ నవ్వుతూ వాళ్ళందరినీ పలకరించి మాట్లాడుతుంది. అందరిలానే తను కూడా యష్మి, సాత్విక ఇద్దరికి గాజులు వేసి బొట్టు పెట్టింది. వాళ్ళని చూస్తుంటే ఒక్క క్షణం నాకు ఎప్పుడు ఇలాంటి మూమెంట్ వస్తుందా అని మనసులో తను అనుకోకుండా ఉండలేకపోయింది. రాజారావు రుద్ర వాళ్ళతో కాసేపు మాట్లాడాడు. అలా జస్ట్ ఒక 10 మినిట్స్ మాత్రమే అక్కడ ఆ ఇంటిలో ఆ ఫంక్షన్లో ఉండి, ఇక నేను వెళ్ళాలి, ఏమీ అనుకోవద్దు, మీ ఇంట్లో ఫంక్షన్ అని రేష్మ చెప్పటంతో నా పనులన్నీ కూడా ఆపుకొని మరీ మీ అందరి కోసం ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు నేను వెళ్ళాలి అని అన్నాడు. రుద్ర కూడా నవ్వుతూ ఓకే ఓకే వెళ్ళిరండి అని చెప్పాడు. రేష్మని తీసుకుని రాజారావు అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోయాడు. అలా అంతా ఫంక్షన్ అయిపోయిన తర్వాత లాస్ట్లో వరుణ్ రాజేంద్రను చెక్ చేయటానికి ఆ ఇంటికి వచ్చాడు. తన అన్నయ్యని చూసిన గంగ అన్నయ్య అంటూ వరుణ్ దగ్గరకు వెళ్ళింది. ఎరా బాగున్నావా అని నవ్వుతూ అడుగుతూ ఆ ఇంట్లో ఫంక్షన్ జరుగుతున్నట్లుగా తనకు తెలియకపోవటంతో, ఏంటి ఇల్లంతా కూడా ఏదో సందడిగా కనిపిస్తుంది, ఏంటి విషయం, ఏం జరుగుతుంది, ఏదైనా ఫంక్షనా అని అడిగాడు. అది అన్నయ్య, యష్మి గారు సాత్విక గారు ప్రెగ్నెన్సీతో ఉన్నారు అని నీకు తెలుసు కదా, ఈరోజు వాళ్ళిద్దరి శ్రీమంతం జరుగుతుంది అని గంగ చెప్తుంటే తన చెల్లెలికి కూడా ఇలానే శ్రీమంతం చెయ్యాలి, అప్పుడు తన కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందాన్ని నేను చూడాలి అన్న ఒక్క ఊహ ఆ క్షణం తన మైండ్లో కదిలింది. హో అవునా అని అంటూ ఆ ఫంక్షన్ అంతా కూడా అయిపోయేంత వరకు పక్కన నిలబడ్డాడు వరుణ్. ఫంక్షన్ అంతా జరుగుతుంది కానీ కార్తిక్ ఎక్కడా కనిపించటం లేదు అని గంగని కార్తిక్ గురించి అడిగాడు వరుణ్. ఈరోజు రాజేంద్ర గారి దగ్గర కార్తిక్ గారే ఉన్నారు, అందుకే బయట కనిపించటం లేదు అని అన్నది గంగ. హో అవునా అని ఆ ఫంక్షన్ అయిపోయేంత వరకు కూడా జరిగేది అంతా చూస్తూ ఉన్నాడు వరుణ్. తనకి కూడా ఇదంతా కొత్తగానే అనిపిస్తుంది. అలా అందరూ ఆశీర్వదించటం, సెలబ్రేషన్స్ అంతా అయిపోయిన తర్వాత యష్మి, సాత్విక ఇద్దరూ కూడా చైర్లో నుంచి హారతి ఇచ్చిన తర్వాత పైకి లేచారు.
రుద్ర పెట్టిన నలుగురు కెమెరామెన్స్ వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ అన్నింటినీ కూడా క్యాప్చర్ చేస్తూ ఉన్నారు. ఏ ఒక్క మూమెంట్ కూడా మిస్ చేయకుండా. వాళ్ళకే తెలియకుండా కొన్ని హిడెన్ మూమెంట్స్ సడన్గా జరిగేవి కూడా వాళ్ళు క్యాప్చర్ చేస్తూనే ఉన్నారు. లాస్ట్ మినిట్లో కార్తిక్ అక్కడికి వచ్చి అక్కడ జరిగేది అంతా కూడా కన్నుల పండుగగా చూశాడు. అలా చూస్తూనే ఒక్క క్షణం తన చూపు తన భార్య మీద పడింది. తన భార్య కూడా కడుపుతో ఉంటే ఇలానే ఉంటుందా, ఇంతే అందంగా నాకు కనిపిస్తుందా, నిండైన మనిషిలా అని మనసులో ఫీల్ అయ్యాడు. ఫంక్షన్ అంతా కూడా ముగిసేసరికి 12 గంటలు దాటింది. దాక్షాయిని తన ఇద్దరి కోడళ్ళకి దిష్టి తీసి హారతి ఇచ్చి అప్పుడు చైర్లో నుంచి పైకి లేపారు. ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత కనిపిస్తున్న కార్తిక్ని చూసి, ఏంట్రా ఇప్పటి వరకు కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎక్కడికి మాయమైపోయావు అని నవ్వుతూ అడిగాడు నేత్ర. నేనెక్కడికి వెళ్ళలేదు, ఇంటిలోనే ఉన్నాను. అయినా ఇంట్లో ఇంత ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఎక్కడికి వెళ్తాను? ఈరోజు రాజేంద్ర గారిని చూసుకునే డ్యూటీ రుద్ర గారు నాకు వేశారులే, అందుకే అక్కడ ఉండాల్సి వచ్చింది అని ముఖం వేలాడేసుకుని డల్గా చెప్పాడు కార్తిక్. ఏంటి డ్యూటీ నీకు వేశాడా, ఎందుకు అని అనుమానంగా నేత్ర అడిగాడు. ఏం చేద్దాం, నేను నిజాలన్నీ కూడా యష్మి గారు అడిగిన వెంటనే చెప్పేశాను కదా, అది నిన్న ఆయనకు తెలిసింది, అందుకే అలా నాకు పనిష్మెంట్ ఇచ్చాడు. ఏం చేద్దాం, నా వల్లే అన్నీ జరిగిపోతున్నాయి అని ఏడుపు మొహంతో అన్నాడు కార్తిక్. నేత్ర ఒక్క క్షణం కార్తిక్ మాటలు విని రుద్ర వైపు చూశాడు. మీ భార్యలని రూంలోనికి తీసుకొని వెళ్ళండిరా, ఇప్పటి వరకు కూర్చొని కూర్చొని వాళ్ళు అలసిపోయి ఉంటారు అని రమ్య చెప్పింది. అలాగే అంటూ రుద్ర నేత్ర ఇద్దరూ కూడా ఎవరి భార్యలని వాళ్ళు రూంలోనికి తీసుకొని వెళ్ళారు. అలా రూంలోనికి వెళుతున్నప్పుడే రుద్ర వరుణ్ణి గమనించి యష్మిని రూంలోనికి తీసుకొని వెళ్ళి, నువ్వు ఇక్కడే ఉండు, నాకు చిన్న పని ఉంది, ఇప్పుడే వస్తాను అంటూ రూంలో నుంచి బయటికి వచ్చాడు.